ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord. ఎఫెసీ 4వ అధ్యాయం 6వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల చేత అంటుండు కదా. విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి అని వాక్యం సెలవిస్తుంది కదా. ఇక్కడ మనం ఏం తీసుకుంటున్నామంటే ఇక్కడ కృతజ్ఞత ప్రార్థన, అది కాకుండా విజ్ఞాపన ప్రార్థన తీసుకుంటున్నాం. చింతను ఆ రెంటిని పక్కన పెట్టి ఇప్పుడు ఒకటి తీసుకుంటున్నాం. విజ్ఞాపన ప్రార్థన మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే విజ్ఞాపన ప్రార్థన బహుబలంగా ఉంటుంది అనే విషయాన్ని మనం చూసుకుందాం. విజ్ఞాపన ప్రార్థన అనగా మొట్టమొదట ఏమిటి అని చూస్తే, విజ్ఞాపన ప్రార్థన అనేది ఒక వ్యక్తి లేదా ఒక సమూహము తరపున దేవునికి చేసే ప్రార్థన, విజ్ఞాపన, వ్యక్తి గురించి ఒక సమూహము గురించి కదా. ఇది సాధారణంగా ఎక్కడ జరుగుతుందంటే ఇతరుల కోసం లేదా ఒక నిర్దిష్ట అవసరం కోసం చేయబడుతుంది. కాబట్టి ఇది ఇతరులకు క్షేమం కొరకు, వారి అవసరాలు తీర్చమని దేవుణ్ణి వేడుకోవడం బట్టి ఈ విజ్ఞాపన ప్రార్థన అనేది ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు విజ్ఞాపన ప్రార్థన ప్రాముఖ్యతను కొన్ని మూడు విషయాలు మనం ఇక్కడ చూసుకుందాం. ఏమిటంటే, దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలంటే, ఎలా ఉంటామంటే దేవునికి దగ్గరగా ఉండటానికి, దేవునికి దగ్గరగా ఉండి ప్రార్థన చేసేదే విజ్ఞాపన ప్రార్థన. ఆ విజ్ఞాపన ప్రార్థనలో దేవుడికి ఎలా దగ్గరగా వెళ్తున్నామంటే దేవునితో సంబంధాన్ని కదా, ఒక బలాన్ని బలపరుస్తుంది. దేవుడితో మనకు విజ్ఞాపన ప్రార్థన యొద్దకు వెళ్ళేటకు దేవుడితో మొట్టమొదటి ఒక సంబంధాన్ని మనకు కలిగిస్తుంది కదా, ఆ సంబంధాన్ని బలపరుస్తుంది విజ్ఞాపన ప్రార్థన చేసేటప్పుడు. ఇది మొదటిగా కదా. రెండవది చూసుకున్నట్లయితే ఇతరులకు సహాయము చేయడానికి ఇది ఇతరుల అవసరాల గురించి దేవునికి తెలియజేసే వారి పట్ల దయచూపమని వేడుకుంటుంది ఈ విజ్ఞాపన ప్రార్థన. అయితే ఎవరి కొరకు? ఇతరుల కొరకు, అంటే మన కొరకు కాదు కదా. సంఘాలలో ఉన్న వారి కొరకు, తెలిసిన వారి కొరకు మనము చేసే విజ్ఞాపన. వారి అవసరతలు తీర్చండి, వారి ఇబ్బందులను తీర్చండి, వారి అక్కరతలను తీర్చండి ప్రభువా అని దేవుడికి వారికి ఉన్నటువంటి ఎటువంటి బాధలు ఉన్నాయో ఆ ప్రతి బాధను మనం అక్కడ వెల్లడిపరుస్తున్నాం. ఎవరి దగ్గర? దేవుడి దగ్గర విజ్ఞాపన పూర్వకంగా వెల్లడిపరుస్తున్నాం అక్కడ. మూడోది చూసుకున్నట్లయితే సమాజం ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఎంత పాడైపోయింది కదా. ఒక్కొక్కరి మాటలు చూసినా, స్వభావం చూసినా, బుద్ధి చూసినా, వారి విషయాలు మనం చూసుకున్నా ఎలా అంటే పూర్తిగా పాడైపోయింది. ఆ సమాజం కొరకు మనం ఏం చేయాలంటే మార్పు తీసుకురావడానికి ఒక వ్యక్తి లేదా ఒక సమూహము తరపున మనము విజ్ఞాపన ప్రార్థన చేయాలి. ఆ విజ్ఞాపన ప్రార్థన దేవుడి సన్నిధిలో మనం మొర్ర పెడుతున్నప్పుడు ఆ విజ్ఞాపన ప్రార్థన ద్వారా సమాజంలో మంచి మార్పులు తీసుకురావడానికి దేవుణ్ణి వేడుకునే ప్రార్థనే విజ్ఞాపన ప్రార్థన. కాబట్టి ఉదాహరణగా మనం కొన్ని విషయాలు ఇక్కడ మాట్లాడుకుందాం. విజ్ఞాపన ప్రార్థన వలన ఏమి జరుగుతాయి కదా. ఒక వ్యక్తి అనారోగ్యముతో ఉన్నప్పుడు అతని ఆరోగ్యము కొరకు మనం ఏం చేయాలి? విజ్ఞాపన చేయాలి. ఇప్పుడు ప్రార్థనా పరులు, విజ్ఞాపనకర్తలు ఉండుట ఆశీర్వాదకరం అని అంటారు సంఘానికి. మరి విజ్ఞాపనకర్తలు, ప్రార్థనా పరులు ఉంటే ఆశీర్వాదం అని ఎలా అంటారు అని అంటే, అనారోగ్యంతో ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థన చేయడం కదా. వారి అనారోగ్య విషయం తీసుకొచ్చి దేవుడికి విజ్ఞాపన చేయడం, దేవుడు కార్యము చేసేంత వరకు మనం వారి సన్నిధిలో గోజాడడాన్ని, వారి అనారోగ్య పరిస్థితి తొలగించడానికి, వారికి దేవుడు ఆరోగ్యం ఇవ్వాలని, విడుదల ఇవ్వాలని, క్షేమం ఇవ్వాలని, భద్రత ఇవ్వాలని మనం విజ్ఞాపన చేస్తూనే ఉంటాం. దానిని వారి పక్షముగా మనము వారి ఆరోగ్యం కొరకు విజ్ఞాపనం చేయడం. కాబట్టి ఒకరి కుటుంబంలో ఉంటున్నటువంటి ఆర్థిక ఇబ్బందులే కానీ కదా, వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను కానీ దేవా తీర్చండి అని ప్రార్థన చేయడం. ఆర్థికం అనగానే మొట్టమొదట గుర్తుకొచ్చేది అప్పుల సమస్య కదా. వారి అప్పులు ఆ విధంగా ఉన్నాయి. ప్రభువా, వారి పక్షము నేను నీకు విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి, మీరు మా పక్షమున విజ్ఞాపన ఇప్పటికీ చేస్తున్నారు దేవా యేసయ్య, మేము నీ నామమును బట్టి వారి పక్షమున విజ్ఞాపన చేస్తున్నాం. వారికి అనేకమైన అప్పులు ఉన్నాయి ప్రభువా, వారి అప్పులు తీర్చండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు, వారి ఆర్థిక సమస్యలను తీర్చండి. వారి ఆకలి కేకలతో ఉన్నారు ప్రభువా, వారికి సహాయపడండి తండ్రి అని మనం ప్రార్థిస్తాం. ఎవరి కొరకు? ఇతరుల కొరకు కదా. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఒక దేశం కానీ ఒక సమాజం కానీ కష్టాలలో ఉన్నప్పుడు ఆ సమాజం పరిస్థితి, దేశ స్థితిగతి మార్చబడడానికి దేవుడి సన్నిధిలో విజ్ఞాపన చేస్తాం. నిన్ను నీవు తగ్గించుకోమని, నీ పాపములను విడిచి కదా దేవునికి ప్రార్థన చేస్తే నీ పాపములను క్షమించి నిన్నే కాదు నీ దేశమును స్వస్థపరుస్తానన్నాడు దేవుడు. అన్నాడా లేదా? అన్నాడు. కాబట్టి ఆ ప్రార్థన ద్వారా దేవుడే మనకు సహాయపడుతున్నట్లు కదా. విజ్ఞాపన ప్రార్థన, ప్రార్థన, విశ్వాసం, నమ్మకం, నమ్మకంతో కలిగిన ప్రార్థన చేయాలి. ఆయన చిత్తానికి మనము లోబడాలి కదా. మనం అంశాలను చూసుకున్నాం ఈరోజు. కానీ ఒక వ్యక్తి విజ్ఞాపన గురించి మనం ప్రార్థిస్తున్నప్పుడు, తండ్రి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆయనతో సంబంధం కలుపుకుంటున్నాం కదా. సంబంధం కలుపుకొని ఏకమైపోతున్నాం. అప్పుడు ప్రభుల వారిని మనం అడుగుతున్నాం, ప్రభువా మా హృదయాలు పశ్చాత్తాపంలోకి వచ్చాయి. నాతోటి సహోదరులను మీరు క్షమించరా తండ్రి? వారికి అనారోగ్యం కలిగింది, అప్పుల సమస్యలు ఉన్నారు ప్రభా, వారికి ఉద్యోగం రావాలి, వారి జీవితాలలో అద్భుతము జరగాలి, వారి కుటుంబాలు నిలబడాలి, వారి జీవితాలు వెలిగించబడాలి, వారు నీ నామ మహిమార్థమై జీవించాలి, వారికి మారు మనసు కావాలి. ప్రభా, నా దేశం పాడైపోతుంది, నా దేశంలో ఉన్న సమాజంలో ఉన్న పిల్లలు యవన బిడ్డలు నష్టపోతున్నారు అని దేవుడి సన్నిధిలో మనము విజ్ఞాపన చేస్తాం. ఎప్పుడు? దేవునితో మనకు సంబంధాన్ని కలుపుకున్నప్పుడు కదా. మనం మొట్టమొదట్లో చూసుకున్న మాట అదే. దేవునికి దగ్గరగా ఉండి సంబంధం కలుపుకొని చేసే ప్రార్థనలో దేవుడు అతి సమీపంగా మన దగ్గరికి వస్తాడు. అతి సమీపంగా ఉన్న దేవుడు మన ప్రతి విజ్ఞాపనను ఆయన వింటాడు కదా. దేని గురించి చింతించకు, విజ్ఞాపన చేయని సెలవిచ్చిన దేవుడే చింతను తొలగించి విజ్ఞాపన చేస్తుండగా ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు కదా. వారి ఇతరుల కొరకు సహాయం కొరకు వారు వేడుకుంటున్నారు, వారి కొరకు కాదు, నా ప్రజల కొరకు వారు వేడుకుంటున్నారు, నా ప్రజల నిమిత్తం వారు స్తుతిస్తున్నారు, నా ప్రజల నిమిత్తమే కన్నీరు కారుస్తున్నారు. కాబట్టి నేను వీరి ప్రార్థన విని నా ప్రజలకు, నా పేరు పెట్టబడిన జనమునకు నేను విడుదలనిస్తాను, నేను సహాయాన్ని ఇస్తాను, వారిని రక్షిస్తాను, వారి అప్పుల బాధ నుంచి వారిని విడిపిస్తాను అని దేవుడు మన పక్షము నిలబడి దేవుడే కార్యము చేయనై ఉంటున్నాడు కదా. అదేవిధంగా చూసుకున్నట్లయితే సమాజంలో ఉంటున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం ఇప్పటి వరకు చూసుకున్నాం. దానంతటిని దేవుడు ఎలా చేస్తున్నాడు అంటే ఒక వ్యక్తి చేసే విజ్ఞాపన ప్రార్థన, ఆ విజ్ఞాపన ప్రార్థన కన్నీళ్లతో కదా, పశ్చాత్తాపముతో మనస్సు పూర్తిగా దేవుడి సన్నిధిలో వేడుకుంటే అప్పుడు వారి పక్షంగా దేవుడు సహాయం చేస్తాడు. విజ్ఞాపన ప్రార్థన నేను కేవలం ఇప్పుడు కొన్ని మాటలు చెప్పాను, రేపటి వీడియోలో నేను పూర్తిగా మీకు చెప్పనై ఉంటాను. నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో ఇంకా పూర్తిగా క్లారిటీని అంతా చెప్పేస్తాను. విజ్ఞాపన ప్రార్థనలకు సంబంధించినవి ఏమిటి, ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు చూసుకున్నాం. రేపటి దినము నాడు ఏమేమి ఒప్పుకొని తొలగించుకొని ఏమేమి నిలకడగలిగి ప్రార్థిస్తామో దాని గురించి మనం నేర్చుకుందాం. దేవుడి మాటలు మన ఆత్మలకు దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.